ఒక లెజెండ్, ప్రజా యుద్ధ నౌక గద్దరన్న గారి యొక్క 2వ వర్ధంతిని జరుపుకుంటున్నాం. మరి గద్దరన్న యొక్క అసలు పేరు గుమ్మడి విఠలరావు. ఆ తర్వాత క్రమంలో ఈ యొక్క గుమ్మడి విఠలరావు గద్దర్గా మారడం జరిగింది. అదేవిధంగా మరి ఇతను హైదరాబాదులో ఇంజనీరింగ్ విద్య అభ్యసించాడు. ఆ తర్వాత కెనరా బ్యాంకులో క్లర్క్గా పనిచేశాడు. ఆ తర్వాత అప్పటి కళారూపాలైనటువంటి బుర్రకథ, ఒగ్గు కథ ఇలాంటి యొక్క వాటి ద్వారా ఈ సమాజాన్ని చైతన్యం చేసేటువంటి ఎన్నో కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ విధంగా మరి అతను మొట్టమొదటిసారి ఆపర రిక్షా అనేటువంటి ఒక పాటను రాయడం జరిగింది. ఆ తర్వాత మా భూమి అంటే నరసింహరావు గారు దానికి దర్శకత్వం వహించినటువంటి దాంట్లో అతను యాదగిరి పాత్రకు నటుడుగా, యాదగిరి పాత్ర దాంట్లో బండెనక బండి గట్టి 16 బండ్లు గట్టి ఏ బండ్ల పోతవు కొడుకో నైజాము సరకడోడా అనేటువంటి పాటను అతనే రాసి పాడి అతనే నటించినటువంటి సందర్భం ఉంది. ఆ తర్వాత మరి 1985 సంవత్సరంలో కారంచెడులో దళితులను కూతకోత కూసినటువంటి సందర్భం తర్వాత అతను ఆ యొక్క దానికి వ్యతిరేకంగా నిర్వహించినటువంటి కార్యక్రమాల్లో అతను పాల్గొనడం జరిగింది. అదే సమయంలో మరి 1972లో ఏర్పడినటువంటి అతను ఆ జననాట్య మండలిలో చేరడం జరిగింది. ఈ విధంగా అతను ఈ జననాట్య మండలిలో ఈ యొక్క ఒగ్గు కథ, బుర్రకథ, ఎల్లమ్మ కథల ఆధారంగా ఇటు మధ్యప్రదేశ్లో, ఒడిశాలో, బీహార్ రాష్ట్రాల్లో కూడా అతను ఎన్నో ప్రదర్శనలు చేయడం జరిగింది. ప్రధానంగా అప్పుడు ఆ సమయంలో దళితుల మీద జరుగుతున్నటువంటి ఏవైతే దాడులు ఉన్నాయో, ఏవైతే దౌర్జన్యాలు ఉన్నాయో, ఏదైతే ఇబ్బంది పెట్టేటువంటి కార్యక్రమాలకు వ్యతిరేకంగా అతని యొక్క పాట ద్వారా, మాట ద్వారా అతను మరి ఆ యొక్క విషయాన్ని ప్రజల్లో చైతన్యపరచడం ద్వారా దాన్ని వ్యతిరేకించడం జరిగింది.
మరి నిజాం కాలేజీ గ్రౌండ్లో 1990 ఫిబ్రవరి 18లో జరిగినటువంటి జననాట్య మండలి యొక్క మహాసభలో 2 లక్షల మంది హాజరైనటువంటి సభలో అతను ప్రధానంగా తన యొక్క మాట ద్వారా, పాట ద్వారా ప్రజలందరినీ చైతన్యపరిచినటువంటి సందర్భం మనకు ఇప్పటికి కూడా గుర్తుంది. తెలంగాణ ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి వ్యక్తి, ఆ తర్వాత మలిదశ ఉద్యమంలో కూడా పాల్గొన్నటువంటి వ్యక్తి మన గద్దరన్న, మన గుమ్మడి విఠలరావు గారు. అదేవిధంగా మరి అతను ఎవరో ద్రోహులు 1997 ఏప్రిల్ 6వ తారీఖున అతని మీద బుల్లెట్ల వర్షం కురిపించిన క్రమంలో అతను అదృష్టం కొద్దీ బతికాడు. అందువల్ల అంటే అతని యొక్క శరీరంలో ఉన్నటువంటి బుల్లెట్లను తీయడానికి డాక్టర్లు ప్రయత్నం చేసిన క్రమంలో అన్ని బుల్లెట్లు తీసినప్పటికీ ఒక బుల్లెట్ తన యొక్క శరీరంలోనే ఉంచుకొని చివరికి అంటే 2023 ఏదైతే ఈరోజు ఆగస్టు 6 వరకు కూడా అతను జీవించి ఉన్నాడు. అంటే తన శరీరంలో ఆ బుల్లెట్తోనే తన యొక్క ప్రజా ఉద్యమాల్లో ఉండడం అనేది నిజంగా సాధారణంగా ఒకసారి ఇలాంటి సంఘటన జరిగిన తర్వాత వెనక్కి వెళ్తారు, కానీ ఆయన మరింత దూసుకొని ముందుకు పోయి ప్రజల్ని చైతన్యపరచడంలో, ప్రజల్ని ఉత్తేజపరచడంలో, ప్రజలకు సమస్యల్ని వివరించడంలో, ప్రజలు వాళ్ళకు వచ్చినటువంటి కష్టాలకు వ్యతిరేకంగా మరి ఉద్యమించడంలో అతను తన యొక్క జీవితకాలం మొత్తం కూడా మరి అతను ప్రయత్నం చేయడం జరిగింది. మరి అతనికి మరి ముగ్గురు పిల్లలు, సూర్యుడు, చంద్రుడు, వెన్నెల. ఈ పేరు 2003 సంవత్సరంలో మరి చంద్రుడు మరి అనారోగ్య కారణాల వల్ల చనిపోవడం జరిగింది. ఇప్పుడు మరి గద్దరన్న యొక్క కుమార్తె వెన్నెల గారు మరి ప్రస్తుతం ఈ యొక్క ఏదైతే తెలంగాణ సాంస్కృతిక సారథి చైర్మన్గా కూడా వ్యవహరిస్తున్నారు. ఈ విధంగా అతను ఎన్నో పాటలు రాశాడు.